Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో చాలా స్పెషల్ లడ్డూలు చూపించబోతున్నాను. రాగి లడ్డు ఎప్పుడూ చేస్తూనే ఉంటాము, కానీ రాగి లడ్డు లోపల స్టఫింగ్ ఒకటి హెల్దీ అయిన స్టఫింగ్ అనేది పెట్టి ఇంకా రాగి లడ్డూని తయారు చేయడం అయితే చూసి ఉంటారు కదా. ఒకసారి అయితే ఈ విధంగా కూడా తయారు చేసి చూద్దాము అని ట్రై చేశాను, కానీ చాలా టేస్టీగా ఉంది. ఇంకా రాగి పిండి, బెల్లం ఈ రెండు కూడా ఆరోగ్యానికి మంచిది. తక్కువ టైంలో రుచిగా హెల్దీగా చేసుకోవచ్చు ఈ లడ్డూని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాగి లడ్డూతోనే నా ఫస్ట్ వీడియో స్టార్ట్ అయింది. మీరు చూడనట్లయితే నా ఫస్ట్ వీడియో ఆ రాగి లడ్డూనే ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడడానికి ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో దాని లింక్ కూడా ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అప్పటికి ఇప్పటికి నేను ఏమైనా ఇంప్రూవ్ అయ్యానా కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. రెసిపీని చూస్తూ మనం ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి కదా, దానికోసం అయితే ఇంకా విష్ణుమూర్తి యొక్క దశావతారాలు ఏంటి, ఆ దశావతార ఎత్తడానికి గల కారణాలు, అదేవిధంగా మనిషి జీవన విధానానికి ఈ దశావతారాల్లో ప్రతి అవతారం ఏదో ఒక సందేశాన్ని ఇస్తుంది. ఆ సందేశం ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. విష్ణుమూర్తి యొక్క లీలలు మాత్రమే కాదు, ప్రతి అవతారం మనిషి జీవన మార్గానికి గొప్ప సందేశం ఉంది. అందులో దశావతారాల్లో ఫస్ట్దైన మత్స్యావతారం చూద్దాం. మత్స్యావతారం అంటే చేప రూపం. ప్రళయం నుండి మొదటి మానవుడైన మనువును మరియు వేదాలను రక్షించడానికి ఈ అవతారం ఎత్తారు విష్ణుమూర్తి. ఈ అవతారం ఇచ్చిన సందేశం జ్ఞానంతో సమస్యను ఎదుర్కోవాలి అని. రెండవ అవతారం కూర్మ అవతారం, తాబేలు రూపం. పాలసముద్ర మదన సమయంలో మందార పర్వతాన్ని మోయడానికి తాబేలుగా ఈ అవతారం ఎత్తారు. ఈ అవతారం ఇచ్చిన సందేశం కష్టంలో స్థిరంగా ఉండాలి అని. మూడవ అవతారం వరాహ అవతారం, పంది రూపం. హిరణ్యాక్షుడైన రాక్షసుడు భూమిని సముద్రంలోనికి తీసుకువెళ్ళినప్పుడు వరాహ రూపంలో భూమిని రక్షించాడు. ఈ అవతారం యొక్క సందేశం ప్రకృతిని కాపాడుకోవాలి, అదేవిధంగా న్యాయం, విశ్వాసం, కర్తవ్యాన్ని ధైర్యంగా చేయాలి అని. నాలుగవది నరసింహ అవతారం, సగం మనిషి సగం సింహం రూపం. తన భక్తుడైన ప్రహ్లాదుడిని హిరణ్యాక్షుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షించడానికి ఈ అవతారం యొక్క సందేశం న్యాయం కోసం ధైర్యంగా నిలబడాలి అని. ఐదవది వామన అవతారం, బాలుడి రూపం. బలిచక్రవర్తి నుండి మూడు అడుగుల స్థలాన్ని దానంగా అడిగి విశ్వమంతటిని రెండు అడుగులతో కొలచి మూడో అడుగుతో అతని అహంకారాన్ని అణిచివేశాడు. వామన అవతారం ఇచ్చిన సందేశం వినయం నేర్చుకో అని. ఇంకా ఆరో అవతారం పరశురామ అవతారం, గొడ్డలితో ఉన్న కోపిష్టి మనిషి భూమిపై దుర్మార్గపు రాజులను సంహరించి ధర్మాన్ని నిలబెట్టాలి అని ఈ అవతారం. ఈ అవతారం ఇచ్చిన సందేశం కోపాన్ని ధర్మాన్ని కాపాడడానికి ఉపయోగించాలి అని. ఏడవ అవతారం రామ అవతారం, దశరథుని కుమారుడైన ఆదర్శవంతమైన రూపం. రావణుని సంహరించి ధర్మబద్ధమైన జీవితాన్ని ఎలా జీవించాలో చూపించారు. ఈ అవతారం యొక్క సందేశం మాట నిలబెట్టు, నిజాయితీగా జీవించు అని. కృష్ణ అవతారం ఎనిమిదవది దివ్య బోధనలు చేసిన మహాభారత యుద్ధంలో మార్గదర్శకుడైన రూపం. భగవద్గీత బోధించి అనేక లీలలు చేశారు. ఈ అవతారం యొక్క సందేశం కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు అని. తొమ్మిదవ అవతారం బలరామ అవతారం, బుద్ధ అవతారం అని కూడా అంటారు. కొన్ని సంప్రదాయాల్లో బలరాముడు, మరికొన్నింటిలో బుద్ధుడిగా తొమ్మిదవ అవతారం పరిగణిస్తారు. తొమ్మిదవ అవతారం బుద్ధ అవతారం యొక్క సందేశం శాంతి, దయతో జీవించు అని. పదవ అవతారం కల్కి అవతారం, భవిష్యత్తు, ప్రస్తుతం కలియుగం చివర్లో తెల్లటి గుర్రంపై ఖడ్గధారి యోధుడిగా వచ్చి ప్రపంచంలోని చెడును అంతం చేసి సత్యయుగాన్ని తిరిగి స్థాపిస్తారు. ఈ అవతారం యొక్క సందేశం అధర్మం ఎంత పెరిగినా చివరికి ధర్మమే గెలుస్తుంది అని ఈ అవతారం యొక్క సందేశము. విష్ణుమూర్తి యొక్క తొమ్మిది అవతారాలు. ఈ రెసిపీ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకొని పొట్టు తీసేయాలి. దాని తర్వాత మిక్సీ జార్లో పల్లీలు, పుట్నాలు, కాజు వేసి మిక్సీలో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. కొని బెల్లం పాకంలో ఈ పల్లీలని వేసేసుకొని దగ్గర పడే వరకు తిప్పుకొని లడ్డూలాగా తయారు చేసుకోవాలి. అదే రాగి లడ్డులో ఉన్న లోపల స్టఫింగ్ అనేది పైన మనము ఈ రాగి పిండిని ఫస్ట్ కొన్ని వేడి నీళ్ళల్లో ఏ ఏ గ్లాస్తో వాటర్ తీసుకుంటామో అదే గ్లాస్తో రాగి పిండిని తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఈ రౌండ్గా చేసుకున్న వాటిలో మనం తయారు చేసుకున్న బెల్లం ఉండలు పెట్టేసుకొని ఇంకా ఆవిరి మీద ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ రాగి లడ్డూలు రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye.